సార్ నిజంగా చెప్పండి, సార్ చెప్పినట్టు when you had a lunch or tiffin at your home, ఆ మీల్స్లో మీరు చెప్తున్నటువంటి డేట్స్ కావచ్చు, ఖర్జూర పళ్ళు డ్రై కావచ్చు, ఆల్మండ్స్ కావచ్చు, వాల్నట్స్ కావచ్చు, నిజంగా మన భారతదేశంలో పండించగలిగినటువంటి ఆ ప్రాంతాలు ఉన్నాయా? నిజంగా మనకు కేవలం రైస్ మాత్రమే మెయిన్ సోర్స్గా, మెయిన్ అగ్రికల్చర్ సోర్స్గా చూడేటువంటి మనమంతా కూడా అవి పండించే అసలు వనాలు కావచ్చు, ఉద్యానవనాలు కావచ్చు, ఇట్లాంటివి ఏమైనా ఎంకరేజ్ చేసే ప్రాంతాలు ఎట్లా ఉన్నాయా సార్ మనకు ఏమైనా?
అయితే ఒకటి ఈ యా, నేను ఏం చెప్తున్నా అంటే అసలు local food, local consumption is the best.
ఇంపోర్టెడ్ కాకుండా. Okay.
మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళైతే ఆ ప్రాంతం ఆహారం తీసుకోవడం is always best.
Best. Okay.
తెలంగాణలో కుసుమలు బ్రహ్మాండంగా పండుతాయి. కుసుమ నూనె చక్కగా తీసుకోవచ్చు.
Yes sir.
రాయలసీమలో పల్లీలు బాగా పండుతాయి.
వేరు సార్.
పల్లీ నూనె బ్రహ్మాండంగా తినొచ్చు. ఆంధ్ర ప్రాంతంలో కొబ్బరి, ఆముదము ఇవన్నీ వస్తాయి. సో వాళ్ళు తినొచ్చు. ప్రతి ప్రాంతానికి, ప్రతి రీజన్కి మనకంటూ లోకలైజ్డ్ ఫుడ్ కల్చర్ ఉంది.
ఎస్.
మనం దాన్ని మర్చిపోయాం.
Okay.
ఇవాళ ఏదో బాదం పప్పులు తినాలనో వాల్నట్స్ తినాలనో రూల్ ఏం లేదు. ఇప్పుడు కినోవా అని బాగా మహేష్ బాబు కినోవా తింటాడు, కేజీ 500, కేజీ 600 అని చెప్పేస్తారు. కినోవా ఏదో మన జొన్నలు కూడా అంతే, మన మిల్లెట్స్ కూడా అంతే.
ఓకే.
మన 40 రూపాయలకు, 30 రూపాయలకు, 100 రూపాయలు తిరిగి మన మిల్లెట్స్ కూడా అంతే.
Okay.
అది ఆ కినోవా ఎక్కడి నుంచో మనం అమెరికా నుంచి తెచ్చుకుంటే దాన్ని ఏదో గొప్ప అనుకొని చేసుకుంటాం. వాళ్ళు చేసిన ఇదేంటంటే ఆ ప్రోడక్ట్కి బ్రాండింగ్ కల్పించుకున్నారు వాళ్ళు.
ఎస్.
ఈ ఆల్మండ్స్ తింటే మంచిది. మీరు ఎప్పుడైనా పేపర్లో టీవీల్లో చూస్తే అమెరికన్ ఆల్మండ్ అసోసియేషన్ అని ఉంటుంది.
Okay.
Almonds పండించే రైతులందరూ ఒక అసోసియేషన్ పెట్టుకొని అమెరికాలో ప్రపంచం మొత్తం అన్ని పేపర్లో, వీడియోల్లో, టీవీల్లో ప్రమోషన్ అయ్యేటట్టు చూస్తారు.
ప్రమోషన్.
ఓకే.
<laughs> దాంతో ప్రపంచం అంతా వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకుంటుంది ఆల్మండ్స్.
Okay.
మన పల్లీలు తినరు, మన సీతాఫలంకాయలు తినరు, మన జామకాయలు తినరు. అక్కడి నుంచి ఇంపోర్టెడ్ ఫ్రూట్స్, ఇంపోర్టెడ్ అవి చాలా గొప్పదేమో అని. ఎందుకంటే గొప్పోళ్ళు, ఆ తెల్లోళ్ళు, డబ్బులు ఉండేవాళ్ళు తినేది చిన్నోళ్ళు చేయాలా అనే ఒక పెద్ద దురుద్దేశము ఇన్కార్పొరేట్ అయిపోయింది.
అది
మన కల్చర్ మీద గౌరవం పోయింది. బ్రిటిష్ వాళ్ళు వచ్చినాక అది వేసుకోవడం, ప్యాంట్ వేసుకోవడం, ఇది వేసుకోవడం, అదేమో కరెక్ట్ ఏమో, మనం పని చేసుకొని కింద కూర్చొని తినేది చెప్పలేదు, అది అందరూ టేబుల్ వేసుకోండి, అది వేసుకోండి, మనకు అవసరమే లే. అవన్నీ అనవసరమైన వస్తువులని మనకు అంటగట్టారు ఇళ్ళల్లో అంతా. ముందు కింద కూర్చొని తింటే పొట్ట మడతపడేది, బ్రెయిన్ సిగ్నల్ పోయేది.
Okay.
అమ్మ లేరా ఆయన అంటే పొట్ట సగం అయ్యి కొంచెం నీళ్లు పోసి మిక్సీ తిరిగేది. ఇప్పుడు టేబుల్ వేసుకొని పొట్ట పోతూ ఉంటుంది, ముందరికి ఎంతైనా తింటానే ఉంటారు. ఎంత కింద కూర్చుంటే పైకి లేలేరు, ఒబేసిటీ అయిపోయింది, నడవలేరు ఎవరు. లిఫ్ట్ వచ్చినా ఇవన్నీ టెక్నాలజీ అనుకుంటా ఉంటారు. రుబ్బేది, దంచేది, ఇవన్నీ న్యాచురల్గా ఒక ఎక్సర్సైజ్ ఉండేది.
Yes.
Taste బాగుందని అందరికీ తెలుసు. మీకు రోటి చట్నీ బాగుంది, మరి రోటి పచ్చడి కోసం ఎక్కడో పోవాలి, మరి 40 కిలోమీటర్లు మీ అవ్వ రావాల.
మీ స్వర్గంలో ఉండే అవ్వనో లేదా ఊర్లో ఉండే అవ్వ వచ్చి నువ్వు రోలు పెట్టుకొని చట్నీ చేసుకోవచ్చు కదా. ఆ బిజినెస్ ఏదో తగ్గించుకొని ఆ 4 లక్షల ప్యాకేజ్ నుంచి 3.5 లక్షలకు 3 లక్షలకు వచ్చి 1,00,000 రూపాయలు టైం పెట్టండి నాయన మీ హెల్త్ కోసం అని చెప్తాను నేను.
ఓకే.
ఇప్పుడు మనకున్న వాతావరణానికి it is a paradise, tropical paradise. భారతదేశం ఎంత పెద్ద దేశంలో ఎప్పుడూ అన్నీ పండుతాయి.
ఏ సీజన్లో అయినా అన్నీ పండుతాయి,
మనం గమనిస్తే ఒక పల్లెటూరులో ఒక 50 ఏళ్ల కిందట బయటికి వెళ్ళి ఎవరన్నా తెచ్చుకుంటున్నారంటే వాళ్ళు పాపం గతిలేని వాళ్ళుగా చూసేవాళ్ళు. సో పాపం అనాథలు, గతిలేని వాళ్ళు అని.
ఓకే.
ఎందుకంటే ఒక చిన్న అరెకరం ఉన్న రైతు కూడా గోంగూర పండించుకునేవాడు, గోంగూర పచ్చడి ఉండేది, చింత చెట్లు ఉండేవి ఊళ్ళో, చింతకాయ పచ్చడి పెట్టుకునేవాళ్ళు.
ప్రతి ఒక్క జంక్షన్.
అండ్ పసుపు కావచ్చు, అల్లం కావచ్చు, కూరగాయలు కావచ్చు, అన్ని పనులు డైవర్సిఫైడ్ క్రాప్స్.
అవును.
జొన్నలు పండిస్తానే పక్కన గట్టు మీద ఏ ఒకటి ఉండేవి అనమాట.
పక్కనే మల్టీ. అవును సార్.
ఉప్పు తప్పితే సముద్రపురానికి దూరంగా ఉన్నవాళ్ళు ఉప్పు ఒక్కటే కొనుక్కునేవాళ్ళు, మిగతా ఏది కొనుక్కోవాల్సిన అవసరం లేదు.
అది కూడా చింతగింజలకు మేము మార్కెటింగ్ చేస్తే ఆ ఆటోలలో ఉప్పు బస్తాలతోటి చింతగింజలకు మేము ఇచ్చేవాళ్ళం.
ఎక్స్చేంజ్ లాగా అంతే, బార్టర్ సిస్టమ్ ఉండేది.
ఎస్, ఎక్స్చేంజ్ లాగా. యా, అవును.
సో అందుకని మన దగ్గర అన్నీ అసలు ఇది లేదు మన ఆరోగ్యానికి వామ్మో మనకేంటి అని ఆలోచించాల్సిన, మనకున్నంత ఆరోగ్యం. గాంధీ గారు పల్లీలు మేకపాలే తాగేవారు వారి ఆహారం.
ఓకే.
అద్భుతంగా ఆయన అసలు ఎంత దేశం తిరిగాడు, ఎంత ఓపికగా తిరిగాడు.
అవును. ఓకే.
సో అసలు మన లేనిదేం లేదు. దాన్ని ఎలా తినాలి ఏంటి, పెద్దోళ్ళు ఎట తిన్నారు ఏంటి, కొద్దిగా కామన్ సెన్స్తో ఆలోచించి అర్థం చేసుకొని మన శరీరం, మన అలవాట్లు, మన పనితీరుకు తగ్గట్టు. అంటే వంట మీద శ్రద్ధ తీసుకోకపోవడం అనేది ఆహారాన్ని నైవేద్యంలాగా వండుకోవాలి.
ఓకే.
దేవుడికి పెట్టే దేహమే దేవాలయం, అది జీవుడే పరమాత్మ, మనమే దేవుడు అనుకొని దేవుడు ఎటు ఏది పడితే చెత్త తినడు కదా, దాన్ని నైవేద్యంలాగా తినాలి కదా.
అవును. తినాలి.
హాయిగా తీసుకొని సరైన విశ్రాంతి తీసుకొని హాయిగా సంఘజీవిలాగా బతికి ఉండాలి.
అవును. ఉండాలి.
అవన్నీ వదిలేసేసి, అంటే knowledge is the new cholesterol అని ఓవర్లోడెడ్ ఇన్ఫర్మేషన్స్. మీ ఆరోగ్యం బాగుండాలంటే ఇవి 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 తింటున్నారా, ఇవి మర్చిపోతున్నారా, మీకు తెలుసా, ఇట్లా ప్రతి వాడు ఆరోగ్యం గురించి
ఓకే.
అయితే ఇవన్నీ వామ్మో ఇవి మిస్ అవుతున్నామేమో అని కొంతమంది అవన్నీ పెట్టుకొని తినలేక కొంతమంది వదిలేసి ఒకరోజు పాటించి.
అవును.
It's as simple as మన గ్రాండ్ ఫాదర్స్ వాళ్ళు ఒకసారి ఎప్పుడైనా రూట్స్కి వెళ్ళి తెలుసుకుంటే అలా జీవిస్తే చాలు, మీరేం కొత్తగా చేయాల్సిన అవసరం లేదు. అట్లనే తిండి గురించి ఒక్కదాని గురించి వాళ్ళు చేసిన పని కూడా చూడాలి, వాళ్ళు ఎండకే సన్ ఎక్స్పోజర్ కూడా చూడాలి, అన్నింటినీ తీసుకోవాలి. అంతేగాని సెలెక్టివ్గా తీసుకోకూడదు. ఆ తిండి ఏం తిందామనే ఆలోచన తప్పితే ఎండలో ఏముందాం, పని ఏం చేద్దాం అని కూడా సెర్చ్ చేయాలిగా.
అవును, hard work.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.